ఖమ్మం జిల్లాలో యథేచ్ఛగా నడుస్తున్న మెడికల్ అకాడమీలపై అధికారులు స్పందించారు. అనుమతులు లేకుండా అకాడమీలు నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. అందులో చదువుతున్న విద్యార్థులకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. అయితే తల్లిదండ్రులు దీనిపై స్పందించడం లేదని, వారి నుంచి ఫిర్యాదు వస్తే తప్ప ఏమీ చేయలేమంటున్న ఇంటర్మీడియట్ బోర్డు అకాడమీ రవిబాబుతో ఫేస్ టు ఫేస్.
ఖమ్మం నగరంలో పెద్ద ఎత్తున మె- మెడికల్ అకాడమీలు ధనార్జనే ధ్యేయంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో పలు ఆరోపణలు కూడా వ్యక్తమవుతున్నాయి. గత నెల రోజులుగా మెడికల్ అకాడమీలో దందాపై hmtv ఎక్స్క్లూజివ్ కథనాలు కూడా ఇచ్చిన నేపథ్యంలో ప్రజల నుంచి కూడా మద్దతు లభిస్తుంది. దీని మీద మనతో మాట్లాడేందుకు డిఈఓ అధికారి రవిబాబు గారు ఉన్నారు. సరే, వీళ్ళకి మెడికల్ అకాడమీలకు సంబంధించి ఎటువంటి అనుమతులు లేవని వాళ్ళే చెప్తున్నారు. కానీ వేరే కాలేజీలో చదివే ఇంటర్ పిల్లల్ని తీసుకొచ్చి కోచింగ్లు ఇస్తున్నారు. దీని మీద మీరు నిఘా ఏం పెడుతున్నారు?
ఇప్పటి వరకు మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఏ ఏ కాలేజ్ అయితే మెడికల్ అకాడమీలో ఇంటర్మీడియట్ చదువుతున్నారన్నారో వాళ్ళకి షోకాస్ నోటీసులు ఇష్యూ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి రిప్లై తీసుకున్నాము. అయితే విద్యార్థులు పేరెంట్స్ నుంచి ఎటువంటి కంప్లైంట్స్ రాకపోవటం వలన మేము ఆ పిల్లలు మా దగ్గర చదవట్లేదు అని చెప్పేసి మేనేజ్మెంట్ తెలియజేయటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా కానీ కంప్లైంట్స్ రూపంలో మాకు ఇచ్చినట్లయితే వాళ్ళ మీద శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకొనబడుతుంది.
అంటే ఇన్స్టిట్యూట్స్లో చాలా చోట్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఢిల్లీలో కూడా రీసెంట్గా ముగ్గురు ఒక అకాడమీలో చనిపోయిన విద్యార్థులు సంఘటన మనం చూసినాం. ప్రస్తుతం వాటికి సంబంధించి సేఫ్టీ మెథడ్స్ కావచ్చు, పిల్లల విషయంలో బాగా స్ట్రెస్కి గురి చేయటం, మానసిక మానసిక ఒత్తిడికి గురి కావటం చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దాని మీద కూడా పరిశోధన ఏమైనా చేస్తున్నారు?
అకాడమీలో అనేది ఇంటర్మీడియట్ మా పరిధిలో లేదు. కానీ ఇంటర్మీడియట్ ఉన్నటువంటి కాలేజెస్లో ప్రతి ఒక్క కాలేజీలో కూడా స్టూడెంట్ కౌన్సిలర్స్ను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఎందుకంటే విద్యార్థులలో మానసికమైనటువంటి ఒత్తిళ్ళు గురి కాకుండా ఉండేందుకు మేము స్టూడెంట్స్ కౌన్సిలర్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీనితో పాటు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా టెలిమానస ద్వారా కూడా సైకాలజిస్టు, సైకాలజిస్టు వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ కూడా ప్రతి కళాశాలలో ఇవ్వటం జరిగింది. వాళ్ళతో కూడా మనము కాంటాక్ట్ అయ్యి అక్కడ వాళ్ళ ద్వారా వాళ్ళ యొక్క సమస్యలను నివేదితం చేసుకోవచ్చు.
అంటే వాళ్ళు మేము వాళ్ళ దగ్గర మెడికల్ అకాడమీల దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితులు మేము క్షుణ్ణంగా పరిశీలించిన సమయంలో వాళ్ళు కూడా చెప్తున్నారు, మేము అధికారులకి మేనేజ్ చేసుకున్నాం, మాకు ఏ ఇబ్బంది లేదు, మీరు ఏం చేసినా కూడా మాకు ఇబ్బంది లేదని చెప్తున్నారు. దీన్ని ఎట్లా
అలాంటి ఏమైనా మీ దృష్టికి వస్తే మాకు అండి, నా మీ నేనేమైనా అలాంటి వాటిలో ఉన్నట్టయితే నా మీద కూడా శాఖాపరమైన చర్యలు తీసుకోవచ్చు.
దీనికి సంబంధించి ఉన్నతాధికారులు ఏం చెప్తున్నారు సార్? ఈ అకాడమీలు అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి, ఎటువంటి పర్మిషన్స్ లేకుండా ఇష్టం వచ్చినట్టు పిల్లల్ని ఒక గదిలోనే వంద రెండు వందల మందిని కూర్చోబెట్టడం, వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ ఇవ్వకుండా లక్షల్లో ఫీజులు వసూలు చేయటం, దీని మీద ఏమంటున్నారు?
అంటే మా దృష్టికి అయితే ఏంటంటే అకాడమీ అనేది ఇంటర్మీడియట్ వాళ్ళ యొక్క అంటే అధికారుల యొక్క పర్యవేక్షణ అనేది లేదు అని చెప్పి మా అధికారులు తెలియజేస్తున్నారు.
కోచింగ్ సెంటర్లు కావచ్చు, ట్యూషన్ పాయింట్స్ కావచ్చు, ఇవి చాలా ఎక్కువ అవుతున్నాయి. టూ ఒక్కొక్క గది తీసుకోవడం, ఎటువంటి సేఫ్టీ మెథడ్స్ పాటించకుండా ఆ గదుల్లో వాళ్ళందరం కూడా కుక్కటం, వాళ్ళకి ఏదో ఎడ్యుకేషన్ ఉన్నత చదువులు చదివిస్తాను, మెడికల్ సీట్లు వస్తాయని చెప్పడం, ఇవన్నీ మీ దృష్టికి వచ్చినాయా?
అయితే ఇవి మా దృష్టికి వచ్చినాయి, కానీ మేము అందుకనే ప్రెస్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా కూడా మనం తెలియజేస్తున్నాం. అకాడమీలో ఏ ట్యూషన్ పాయింట్స్లో విద్యార్థులు ఎవరు కూడా ఇంటర్మీడియట్ చదవద్దు. అక్కడ ఏదైనా కానీ మీకు ప్రాబ్లం వస్తే మా ఇంటర్మీడియట్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ యొక్క పర్యవేక్షణ అనేది ఉండదు. కాబట్టి మీరు ఎవరు కూడా చేరొద్దు. అఫిలియేటెడ్ అయినటువంటి కళాశాలలో మాత్రమే మీరు విద్యను అభ్యసించాలని చెప్పేసి మనము పదే పదే ప్రింట్ మీడియా ద్వారా కూడా తెలియజేశాము.
గణేష్ కిరణ్, ఖమ్మం.